హాయ్ అండి, మా ఇంట్లో మా స్టైల్లో నేను చేసే పద్ధతిలో మీకు ధనియాల కారపొడిని చూపిస్తున్నాను. పొట్టు మినపప్పుతోటైతే మాత్రమే బాగుంటుంది ఈ కారపొడి. అందరూ పొట్టు మినపప్పు కన్నా అంటే కలరు కొంచెం బాగోదేమో అని చెప్పేసి అనుకుంటారు. టేస్ట్ మాత్రం అయితే మాత్రం అద్దరిపోతుందండి. అయితే నేను కొంచెం వేయించాను. ఈ ఒక 15 రోజులు అయితే మాత్రం ఉంటుందండి. కారం కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనం కారం తగ్గించుకున్న దానికి వేసుకుని ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఎలా ఉంటుంది మీకు, లైట్గా అంటే కమ్మటి ఇడ్లీల్లోకి దోశల్లోకి మాత్రం టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుందండి. ఆ దోశలు వేసుకున్నప్పుడు కొంచెం ఉల్లిపాయ అంత నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుందండి. దోశలు వేసుకున్నప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసుకున్నప్పుడు ఒక్క స్పూను ఒక దోశల మీద వేసారనుకోండి, మళ్ళీ చట్నీ ఇంకా అవసరం లేదనమాట, అంత బాగుంటుంది అనమాట. రోస్ట్గా దోశలు వేసుకుని దాని మీద ఒక్క చెంచా వేసుకుంటే నెయ్యి వేసేసుకొని తినేసారంటే సూపర్ ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే ధనియాల కారపొడి వేడి వేడి ఇడ్లీలో అలా కొంచెం నెయ్యి తగిలించుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. నేను టిఫిన్లోకి మాత్రం ఈ విధంగా 2 రకాల చట్నీలు అయితే మాత్రం చేశాను. బొంబాయి చట్నీ ఒకటి ప్లస్ ధనియాల కారపొడి. ఇలాగా మా అమ్మగారు చేస్తూ ఉండేవారు. మనుషులు లేనప్పుడు మనుషుల విలువ బాగా తెలుస్తూ ఉంటుంది. అప్పుడు తినడానికి ఎవరైనా సరే తల్లి ఉన్నప్పుడు తినడానికి పెడుతూ ఉన్నప్పుడు కొంచెం రెక్లెస్గా ఉంటూ ఉంటారు. ఆ మనిషి లేనప్పుడు విలువ తెలుస్తుంది అనమాట. మా అమ్మగారు చేస్తే ఇంక అస్తమాటికే తిండేనా అని అనుకునేదాన్ని. ఈవేళ ఆవిడ లేదు కదా, ఆ తిండే నేను చేసుకు తింటున్నాను.